అంటే ఇప్పుడు మీరు 16 ఏళ్లకి సినిమా హీరోయిన్ అయిపోయి, అది కూడా భాగ్యరాజ సినిమాలో, ఆర్డినరీ పర్సన్ కాడుగా భాగ్యరాజ్ అప్పుడు మంచి పీక్లో ఉన్నాడు, ట్రెండింగ్లో ఉన్నాడు భాగ్యరాజ.
అవును. అవునండి. పీక్. పీక్. అవును. అవును.
మన తెలుగులో కూడా భాగ్యరాజ సినిమాలు 70 వస్తే విపరీతంగా చూసేవారు.
అవును.
I'm one of them.
Yeah!
ఇప్పుడు ఆ 16 ఏళ్ల ఆ ప్రగతిని, 19 ఏళ్లకే పెళ్లి చేసుకున్న ప్రగతిని, ఈ ప్రగతి ఈ రోజున ఒకసారి స్క్రీన్ మీద చూస్తే how do you look at that 16-year-old Pragathi అండి?
పిచ్చి పిల్ల.
పిచ్చి పిల్ల,
పిచ్చి పిల్ల.
రిలక్టెన్స్ అంటే ఎవరి మాట వినకపోవడం.
అంటే అది ఒక విధంగా నాకు ఎవరి మాట వినకపోవడం, ఎక్కువ ఆలోచించకపోవడం, హేస్టీ డెసిషన్స్ తీసుకోవడం, అంటే అప్పటికప్పుడు డెసిషన్స్ తీసేసుకుని దాన్ని అమలు పరిచేయడం, అలాంటివి చాలా చేశాను నేను. ఆల్ that ఒక సర్టన్ ఏజ్ వరకు it is been అదొక అలవాటుగా ఉండింది. బీయింగ్ ఆలోచించకుండా డెసిషన్స్ తీసుకునేది is been ఒక ప్యాటర్న్ ఉండింది అప్పుడు ఆ టైంలో, ఆ ఏజ్లో. I think చాలామంది పిల్లలు గో త్రూ that ఆ ఏజ్. కానీ లక్కీగా చాలామందికి పేరెంట్స్ పక్కనుండి ఏదో ఒకటి నచ్చ చెప్పో చేసో కొంచెం మనకి సపోర్ట్ బ్యాకప్ ఉంటుంది కాబట్టి కొంతమంది ఎస్కేప్ అయి ఉండొచ్చు.
భయపెట్టో ఇంకోటి
కానీ నా విషయంలో ఏంటంటే మా అమ్మ కూడా నాకంటే 16 ఇయర్సే పెద్ద. సో నాకు ఆవిడకి పెద్ద ఏజ్ తేడా లేవడం వల్ల
రూమ్మేట్స్ లాగా అయిపోయారు.
డెసిషన్ ఫ్రెండ్స్ ఎక్కువ, మోర్ దెన్ మదర్ డాటర్ అనే దానికన్నా it was more of friends. So అంత మెచ్యూరిటీ పాపం ఆవిడలో కూడా ఆ ఏజ్లో లేదు. చెప్పినా వినే ఒక మంచి నైజం నాకు లేదు.
నైజం మీకు లేదు.
అంత మంచి కూతుర్ని నేను కాదు. I was very adamant, I was very stubborn, the typical teenager I was.
కానీ మీ కెరీర్ కానీ మీ లైఫ్ కానీ జాగ్రత్తగా కనుక అబ్జర్వ్ చేస్తే, సినిమాల్లోకి వచ్చారు, వద్దని బయటకు వచ్చారు,
అవును.
మళ్ళీ స్టార్ట్ చేశారు, పొరపాటు అయిందని ఏదో మీరులో మీరు గ్రహించుకుని. But there is a life question, life line here. దానికి మీదైన సమాధానాన్ని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎలా అంటే, సినిమాని మంచి ఛాన్స్ వచ్చిందాన్ని వదిలేసి ఒక వైట్ శారీ కట్టుకుని రెయిన్ సీక్వెన్స్లో చేయమని హీరోయిన్గా అయితే సినిమాలో, అది కూడా మీరు రిజెక్ట్ చేశారు. చేసి మళ్ళీ దాన్ని రియలైజ్ చేసి మనకి కెరీర్ కరెక్టే అని చెప్పి మళ్ళీ ఎంటర్ అయ్యారు. బట్ మ్యారేజ్ పాయింట్ దగ్గరకు వచ్చాక మీరు ఒక్కసారి దాన్ని దూరం పెట్టిన తర్వాత మళ్ళీ ఆ ప్యాటర్న్లోకి మీరు రాలేదు ప్రగతి గారు.
మ్యారీడ్ ప్యాటర్న్లోకి మళ్ళీ రాలా? అసలు అంత స్టబర్న్గా దాన్ని ఎందుకు అట్లాగా తొక్కేశారు?
ఆ ఏజ్లో I felt it was required because నాకు first as a child I never wanted to get into any career. Career was not in my dream. అసలు కరియర్ అనేది లేదు. నేను జాబ్కి వెళ్తాను, నేను వర్క్ చేస్తాను, లేకపోతే I'll be the earning member అని నేను అలా ఏం లేదు.
ఎక్కడ డ్రీమ్ ఏమీ లేదు.
నాకేంటంటే పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోతాను, పిల్లలు ఉంటారు, మా ఆయన సంపాదించేస్తాడు, నేను ఇంట్లో ఉంటాను వాజ్ my childhood has been only that. నేను అంతకంటే ఎక్కువ ఆలోచించలేదు ఎప్పుడు as a child, because my mother was a single parent. నాన్నగారు చిన్న వయసులోనే పోవడం వల్ల సింగిల్ పేరెంట్తో, so this was something, family అనేది something is been my childhood dream.
మైండ్లో ఉండిపోయింది.
Like have నాకు స్కూల్ ఫ్రెండ్స్ని వాళ్ళందరి ఇంటికి వెళ్ళినప్పుడు the way ఒక ఫ్యామిలీ, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న తీసుకొస్తున్నారు, వాళ్ళ అమ్మ చేస్తున్నారు. So this has been, for others it might have been a very normal day to day life. For me it was a luxury. That was a luxury for me. ఓ ఇలా ఇలా ఉంటుందా, ఓ ఇది బాగుంది, ఇదేదా మన ఇలాగే I will just grow up, I will get married and I will settle down and I will just have children and take care of my children.
బాగుంది కదా ఇది అని.
See, for me it was all rosy. ఒక మంచి మొగుడు వచ్చేస్తాడు, పెళ్లి చేసేసుకుంటాం, మనం సెటిల్ అయిపోతాం, మనకు పిల్లలు ఉంటారు, I just take care, I'm going to be the typical settled aunty by my 30 was my అంతే. ఇంక అంతకు మించి అంత కూడా ఆలోచన లేదు. సెటిల్ అయిపోతాను, సెటిల్ అయిపోతాను.
ఎంత ఆలోచన లేదు. అంత మీరు ఇందాక అన్నట్టు ఎవరింటికి వెళ్ళినా ఒక ఫ్యామిలీ కనిపిస్తుంది అది.
That was a luxury for me. It might be a day to day life for others. For me it was a luxury.
Yes.
So I wanted only that. కానీ నేను అస్సలు దాంట్లోకి వెళ్ళి అది చూసిన తర్వాత ఆహాహా ఇదా నేను అడిగింది, ఇది కాదు కదా. So it hit so hard practically. ఇంకా I never wanted to try it again. ఇంకొకటి, అంత I feel I'm a man myself అండి.
Oh
Because not because I'm earning అని కాదు, in terms of leading a life or in terms of handling situations. ఇప్పుడు మా ఆయనకు వచ్చాక చెప్తాను, లేకపోతే మా నాన్నతో చెప్తాను, లేకపోతే మా అన్నయ్య చూసుకుంటాడు, అలా నేను ఎప్పుడు అనలా. నేనే వెళ్ళి చూసుకున్నాను. ఒక ఆడ అయినా మగ అయినా I think I have faced the situation then and there. నేను వెళ్ళి చూశాను, ఆ సిచ్యువేషన్ నేను ఫేస్ చేశాను as a man, as a woman. I feel as a man separate ఇండివిజువల్గా మీరు చేసేది నేను చేశాను, యాజ్ అ ఉమెన్ ఇండివిజువల్గా వీళ్ళు చేసేది నేను చేశాను. So I have that double power in me as it is. So నా పక్కన ఒక మగాడు అన్నప్పుడు he has to be a man somewhere.
Beyond imagination.
Beyond. So maybe అంత నేను ఎవ్వరు అంత నన్ను, I have not seen that kind of a personality అని చెప్పచ్చు, because I'm too much for that now.
Is not up to that mark. Too much for that.
Yes, I'm too much for that. It is not possible.
అంటే ఇప్పుడు కాదులేండి, నేను ఇప్పుడు మాట కాదు.
ఇంకా ఎప్పుడైనా తర్వాత కూడా, అప్పుడు ఆ ఏజ్కి అది ఆ ఏజ్కి తగ్గోళ్ళే కదా వస్తారు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఆ ఏజ్కి నేను అనుకున్నట్టు నేను అప్పటికే as it is I started. ఇంకా నేను ఎప్పుడైతే బయట అడుగు పెట్టానో, I have started my, నేను లైఫ్ని ఎప్పుడు ఫేస్ చేయడం మొదలెట్టాను, ఎప్పుడు when I had to go pay my electricity bill, when I had to go, నేను గోల్డ్ ఇది అడుగు పెట్టి నేను డబ్బులు తెచ్చుకున్నాను.
కెరీర్లోకి వచ్చేసి
నేను ఎప్పుడు ఒక్కదాన్ని వెళ్ళి ఒక థియేటర్లో నేను ఒక్కదాన్నే కూర్చుని సినిమా చూశాను. నేను ఒక్కదాన్నే ఆకలేసి సడన్గా బండి పార్క్ చేసి వెళ్ళి భోంచేసాను ఒక రెస్టారెంట్లో. Those small things make you independent.
Made already.
So already అది ఒక ఫామ్ అయిపోయింది. The pattern ఒకటి ఫామ్ అయిపోయింది. No, I don't need a man for that. I can do it on my own. I don't need a man to pay my bills. I don't need a man to take care of my requirements. So అవన్నీ నేను చూసిన తర్వాత ఇంకా అది ఆ థాట్ నాకు రాలా. సో ఒక companionship, next comes companionship.
Companions.
That is what you will look for.
Exactly.
So, as I told you, when this power in me is square, as it is, I have both the qualities.
ఒక మగాడు మీలో ఉన్నారు, ఒక ఆడది మీలో ఉన్నారు.
So I am balancing as it is with a superpower already. And what would papam <laughs> you can't expect.
What a man can do.
What అంటే
No, what a man has additional thing to do.
Yeah, ఇంకా అది అంత ఇంప్రెస్ చేయగలగాలి సంథింగ్ పాపం కొంచెం కష్టం అట్ this point. ఇంకా అట్ ఆ పాయింట్కి, నెక్స్ట్ పాయింట్కి, ఇప్పటికి ఇంకా పోను పోను it's becoming tougher and tough.
Tougher and tougher.
Yes.
Toughest.
Yeah, ఇంకా అది ఆ థాటే పోయింది ఇంకా. ఇట్ ఈస్ వద్దు అసలు అది.
పోయింది. అసలు లేదు ఇప్పుడు ఇంకా అసలు that has disappeared.
ఇంకా అది That.